Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. ఈరోజు భారతదేశ అత్యున్నతమైన లోక్సభ, రాజ్యసభల్లో ముఖ్యంగా మేధావి వర్గం ఉండే రాజ్యసభలో దివంగత నేత, జనం సూర్యుడు Vangaveeti Mohana Ranga గారి గురించి ఒక ప్రబోధలు రావటం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వెనుకబడిన తరగతులకు చెందిన వాళ్ళందరూ చాలా ఆనందకరమైన రోజు. వాళ్ళ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇవాళ ఆఖరికి చనిపోయిన రాజ్యసభలో తేలిన Vangaveeti Mohana Ranga గారి గురించి ఒక ప్రబోధలు రావటం చాలా హర్షణీయం. కాకపోతే ఇక్కడ ఈ చర్చ ఆచరణలోకి వస్తుందా రాదా అన్న దాని మీద, అంటే ప్రపోజల్ పెట్టిన వ్యక్తి వాళ్ళ రాజకీయ అభివృద్ధి కోసం ఏదో క్యాజువల్గా ఈ ప్రపోజల్ పెట్టారా, నిజంగా రంగా గారి మీద అభిమానంతో ఈ కార్యక్రమం చేపట్టారా అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆంధ్ర రాష్ట్రంలో ఒక జిల్లాకి Vangaveeti Mohana Ranga గారి పేరు పెట్టాలని చెప్పి రాజ్యసభలో కోరటం అది ఎంతవరకు సమంజసం? ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలుగా చేసిన జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు జిల్లాలకి తనకి ఇష్టమైన వాళ్ళ పేర్లు పెట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంలో బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు రాజంపేట నియోజకవర్గానికి అన్నమాచార్యుల పేరు, తిరుపతి దానికి బాలాజీ తిరుపతి జిల్లాగా నామకరణం చేశారు. నిజంగా రంగా గారి మీద ఆ రోజు ప్రేమ ఉంటే ఈ రెండింటితో పాటు విజయవాడ నగరానికి రంగా గారి పేరు పెట్టచ్చని తీర్మానం చేయాలి. ఎందుకంటే ఇవాళ ఎలక్షన్ సీజన్ వచ్చేసింది, సమయం దగ్గర పడిపోతుంది. అందుకని ఈ సామాజిక వర్గాలన్నింటినీ, పైన పేర్కొన్న సామాజిక వర్గాలన్నింటినీ మనం దగ్గర చేర్చుకోవాలంటే ఒకే ఒక్క పేరు Vangaveeti Mohana Ranga. అందుకని ఆ పేరును ఉపయోగించుకొని రాజకీయంగా లబ్ధి పొందాలంటారు తప్ప ఒక రాష్ట్ర స్థాయిలో జరగాల్సిన కార్యక్రమానికి కేంద్ర స్థాయిలో రాజ్యసభలో మాట్లాడటం అనేది తప్పు. కానీ రంగా గారి పేరు రాజ్యసభలో రావడం అనేది మా అందరికీ ఆనందదాయకం. ఇక రెండోది, ఆయన మరో ప్రపోజల్ పెట్టాడు. ఎవరు? జీవీఎల్ నరసింహరావు గారు అనబడే వ్యక్తి. ఆయన Vijayawada Gannavaram airport international airport కాబోతుంది, దానికి రంగా గారి పేరు పెడితే బాగుంటుందని చెప్పి కూడా మరో ప్రపోజల్ పెట్టారు. నిజంగా ఇది వాళ్ళు చేయదలుచుకుంటే ఇది చాలా ఆచరణీయం. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం పరిధిలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాల్సిన పని లేదు కాబట్టి ఆ పని చేయగలిగితే నిజంగా రంగా గారి పేరు పట్ల మిగతా ఈ సామాజిక వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉందని చెప్పి మనం అంగీకరించవచ్చు. అంతేగాని ఏదో కాలక్షేపం కోసం అసెంబ్లీ పార్లమెంట్లో ఏ సబ్జెక్టు మాట్లాడాలో అర్థం కాక ఈ సబ్జెక్ట్ని ఎత్తుకోవటం, ప్రతిసారి ఒకసారి మాట్లాడటం, కొంతమంది కాపులతో సన్మానం చేయించుకోవటం, అది దాటిపోయినామంటే ఇంకో సబ్జెక్ట్ ఏదో ఇలాంటి చిన్న చిన్న సబ్జెక్టులు ఎత్తడం, సన్మానం చేయించుకోవడం, అంటే కాపుల్ని ఒక రకంగా విడగొట్టాలనే ప్రయత్నంలోనే చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో వైజాగ్ మహానగరంలో కూడా బీజేపీ సానుభూతి పరులతో Kapunadu పేరు మీద ఒక సమావేశం ఏర్పాటు చేసి దానికి వెనక వెనకాల అండదండలు ఉండేట్టు వ్యవహారం. అంటే ఈ ఈ ప్రయత్నం ఏంటంటే రేపు వైజాగ్ నుంచి అతను పార్లమెంట్ సభ్యుడికి ఎదగాలనే ఒక పన్నాగంలో పన్నుతూ ఇలాంటి కాపుల్ని మిగతా సామాజిక వర్గాలందరినీ తన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటున్నారని చెప్పి Kapunadu భావిస్తుంది. ఎందుకంటే జీవీఎల్ గారు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు కాబట్టి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కూర్చొని ఏదేదో మాట్లాడితే కాదు, ప్రజల్లోకి రండి, కాపు సమస్యల మీద మీరు స్పందించండి. జగన్ రెడ్డి గారు కాపులకు చేయాల్సిన ఈడబ్ల్యూఎస్ కానీ, విదేశీ విద్య కానీ, రిజర్వేషన్స్ కానీ ఇలాంటి ఎన్నో సమస్యల మీద కలిసి రండి, పోరాడదాం. అంతే తప్ప మీరేదో కాపుల్ని మభ్యపెట్టి మాయ చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందామంటే మీ వల్ల బీజేపీ పార్టీ కూడా రాష్ట్రంలో ఎదగకపోగా ఇంకా నష్టపోతాయని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ, ఈ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాపులను దగ్గర చేసుకునేగలిగే పార్టీయే రేపు అధికారంలోకి వస్తుందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తాను. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కుళ్ళు కుతంత్రాలతో కాకుండా మనస్ఫూర్తిగా ఈ విషయాన్ని ఆలోచించాలని చెప్పి Kapunadu మీకు విజ్ఞప్తి చేస్తాను. Thank you, thank you very much.
Please subscribe our channel.